Hi everyone, welcome back to my channel DhanaSree kitchen. ముందుగా అందరికీ ugadi శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియోలో ugadi పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో 50 గ్రాముల చింతపండు వేసుకోవాలి. ఒక అరగంట సేపు నాననివ్వాలి. ఇలా నానిన తర్వాత ఈ విధంగా మనము చింతపండుని వేరు చేసుకోవాలి. తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అదేవిధంగా 5-6 మిరియాలు తీసుకొని వాటిని బాగా పౌడర్లా చేసి వేసుకోవాలి. అదేవిధంగా తురుముకున్న బెల్లాన్ని ఒక 2-3 స్పూన్స్ వేసుకోవాలి. శుభ్రంగా కడిగిన వేప పువ్వుని మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలానే ముందుగా తరిగి పెట్టుకున్న మామిడి పిందెలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని బెల్లం ఉప్పు కరిగే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా చేసినట్టయితే మన ugadi pachadi రెడీ అయిపోయినట్టే. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.